నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్.
త్రిపురాంతకంలో మూడు రోజులుగా కొనసాగుతున్న విజిలెన్స్ దాడులు, తాజాగా నూట నలభై ఐదు బస్తాల కల్తీ ఎరువులు గుర్తింపు, బాధ్యుల్ని గుర్తించే పనిలో అధికారులు. ప్రజా పంపిణీ వ్యవస్థలో వెలుగు చూస్తూనే ఉన్న బియ్యం అక్రమ రవాణాలు, మార్కాపురం భగత్ సింగ్ కాలనీలో రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్న విజిలెన్స్ అధికారులు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రెండు పార్టీల్లోకి కొనసాగుతున్న వలసల పర్వం, తాజాగా తెదేపా గూటిలోకి చేరిన పెద్దారవీడు మండలం గొబ్బూరు వైకాపా కార్యకర్తలు. జన్మభూమి తర్వాత కాళ్లరిగేలా తిరిగిన పట్టించుకోని అధికారులు, రసాభాసగా మారిన తర్లుపాడు మండలం పోతలపాడు జన్మభూమి గ్రామసభ.
భూమిలో కలిసే ఎరువుల నుంచి తెగుళ్లకు వాడే పురుగు మందుల వరకు మొత్తం కల్తీ. ఫలితంగా తగిన దిగుబడులు అన్నదాతల వెన్ను విరుస్తున్నాయి. ఇక దేశానికి పట్టుకొమ్మల్లా నిలవాల్సిన రైతులను నిట్ట నిలువునా ముంచుతున్నాయి. నర్సారావుపేటలో కదిలిన డొంక మూలాలు త్రిపురాంతకంలో బయటపడ్డాయి. కల్తీ ఎరువుల విక్రయ వ్యవహారం త్రిపురాంతకం నుంచి యథేచ్ఛగా సాగింది. కల్తీ ఎరువులతో వ్యాపారులు చేసిన విక్రయాలు అధికారుల పనితీరును ప్రశ్నించాయి. కల్తీ ఎరువుల దుకాణాలపై త్రిపురాంతకంలో మూడు రోజులుగా విజిలెన్స్ అధికారులు దాడులు కొనసాగుతున్నాయి. బుధవారం సోమేపల్లి గ్రామంలో నూట నలభై ఐదుకు పైగా కల్తీ ఎరువుల బస్తాలపై గ్రామస్తులు వ్యవసాయ అధికారులకు సమాచారం అందించారు. వ్యవసాయ శాఖ ఏడీఏ సుదర్శన్ రాజు నేతృత్వంలో సోమేపల్లికి చేరుకుని ఎరువుల బస్తాలు గుర్తించారు. వ్యవసాయ అధికారులు జవహర్ లాల్ నాయక్, బాలాజీ గంగాధర్ గ్రామస్తులను విచారించారు. దాదాపు నూట నలభై బస్తాలను సీజ్ చేసి త్రిపురాంతకం ఏవో కార్యాలయంలో నిల్వ చేశారు. బాధ్యులను త్వరలోనే గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఏడీఏ సుదర్శనరాజు తెలిపారు.
ఫెర్టిలైజరు నకిలీవి అక్రమంగా రవాణా స్టాక్ చేసి ఈ త్రిపురాంతకంలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ డీలర్స్ డీలర్ అయిన దోగిపర్తి సోమసుందర గుప్తా అనే అతను ఇల్లీగల్గా స్టాక్ చేసి వాటిని రైతులకు అమ్ముతున్న సమాచారం మేరకు ఈరోజు ఒంగోలు విజిలెన్స్ అధికారులు, అదేవిధంగా సహాయ వ్యవసాయ అధికారి మార్కాపురం, Tripurantakam agriculture officer, Yerragonda Yerragondapalem agriculture officer కలిసి ఈ త్రిపురాంతకం మండలంలో సోమేపల్లి విలేజ్లో దోళ్ల చిన్నసుబ్బారావు ఖాళీ చేసినటువంటి ఇంట్లో ఉన్న స్టాక్ ఉందనే సమాచారం మేరకు వచ్చి దాన్ని రైడ్ చేసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. నాలుగు వందల ఎనభై నాలుగు స్పూరియస్ బ్యాగ్ నాలుగు వందల ఎనభై నాలుగు బ్యాగ్స్ స్పూరియస్ ఎంఓపి ఫర్టిలైజరు ఇక్కడ కనుగొనడం జరిగింది. ఆ ఇంటి పక్క నైబర్ని విచారిస్తే వీటిని కనకయ్య అనేటువంటి టైలర్ ద్వారా దోగిపర్తి సోమసుందర గుప్తా ఇక్కడ ఇల్లీగల్ స్టాక్ చేశాడని మాకు తెలిసింది. దాని మీదట అగ్రికల్చర్ ఆఫీసర్ త్రిపురాంతకం వారు వాటిని సీజ్ చేయడం జరిగింది. దోగిపర్తి సోమసుందర గుప్తా మీద, అదేవిధంగా అతనికి సహకరించినటువంటి కనకయ్య మీద క్రిమినల్ కేసు ఇవ్వడానికి కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి ఇల్లీగల్ స్టాక్స్ ఎక్కడన్నా ఉన్నా విజిలెన్స్ వారికి కానీ, లోకల్గా ఉన్న పోలీసు వారికి కానీ, వ్యవసాయ అధికారులకు కానీ రైతులు తెలియజేయాలని మీడియా ద్వారా ఒంగోలు విజిలెన్స్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ సూచన సూచనలు తీసుకుని మాత్రమే ఈ ఐపీఎల్ కంపెనీ ఎంఓపిని రైతులు అవసరం నిమిత్తం కొనుగోలు చేయాలని కూడా మేము రైతులకి మీడియా ద్వారా సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా ప్రతిపక్షం నిన్ను నమ్మం బాబు కార్యక్రమాన్ని నిర్వహించడం విడ్డూరంగా ఉందని మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రతిపక్షాలు వారి ఉనికిని కాపాడుకోవడానికే ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
గతంలో ఈ రాష్ట్ర పరిపాలన ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఈ ఇప్పుడు పరిపాలన ఏ రకంగా ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అర్ధంగా విభజన చేసింది. విభజన చేసినప్పుడు ఈ రోజు మన మండలంలో, మన రాష్ట్రంలో, మన గ్రామాలలో ఉన్నటువంటి నాయకులే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మాది ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు ఒంటి చేత కట్టును పట్టుకొని పరిపాలన చేశారు. ప్రతి ఒక్కరిని కూడా హల్చల్ చేశారు. కానీ ఎలక్షన్లు వచ్చే నాటికి ఈ ప్రభుత్వం, ఈ యొక్క ప్రభుత్వాన్ని ముటక్కాయలు వేస్తారు ఈ రాష్ట్ర ప్రజలు అని చెప్పి ఎలక్షన్ల సర్కల్ ముసుగు మార్చి వైసీపీ రంగు కప్పుకున్నారు. వైసీపీకి రంగు కప్పుకొని ఈరోజు మాది, మేము సుపరిపాలన అందిస్తాం, మాకు రాష్ట్ర పరిపాలన బాగా తెలుసు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పరిపాలన చేసినటువంటి వాళ్ళు వాళ్ళ పీరియడ్ లో వచ్చినటువంటి సంక్షేమాలు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వంలో సంక్షేమాలు ఏ రకంగా ఉన్నాయి, ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో బాగున్నాయా లేదా, ఈ ప్రభుత్వం కంటే ఇంకా ఉద్ధరిస్తాం, ఇంకా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రోజు లక్ష అరవై వేల కోట్ల రూపాయల ఆస్తిల ఆదాయం ఈ రాష్ట్రానికి ఉంది. అంత పెద్ద ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రానికి ఆ రోజే ఏం చేయలేనటువంటి వాళ్ళు ఈ రోజు మేము ఏదో చేస్తామని చెప్పి.
ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. పేదలకు అందాల్సిన బియ్యం పక్కదారి పడుతూనే ఉంది. మార్కాపురం పట్టణంలో తాజాగా విజిలెన్స్ అధికారులకు పట్టుబడ్డ వందల బస్తాల బియ్యమే ఇందుకు ఓ నిదర్శనం. బయోమెట్రిక్ లాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినా ఫలితం లేకుండా పోతుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం భగత్ సింగ్ కాలనీ రేషన్ బియ్యాన్ని విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక సబ్బుల ఫ్యాక్టరీ వద్ద ఓ వ్యాపారి రేషన్ బియ్యం అక్రమంగా దాచారన్న సమాచారంతో దాడులు జరిగాయి. సుమారు ఆరు లక్షల విలువగల ఐదు వందల పదమూడు బస్తాల పీడీఎస్ బియ్యం గుర్తించారు. పక్కా సమాచారం మేరకు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. ఈ విషయాన్ని పట్టణ ఎస్ఐ కోటయ్య ధృవీకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నిన్న రాత్రి అనగా తొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది రాత్రి పదకొండు గంటల సమయంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి చెందిన సిఐ గారు వాళ్ళ సిబ్బందితోటి మార్కాపూర్ టౌన్లోని భగత్ సింగ్ కాలనీలో గల పాత సబ్బుల ఫ్యాక్టరీలో నిల్వ చేసిన ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని దాడి చేసి పట్టుకొని ఐదు వందల పదమూడు బ్యాగుల్ని సీజ్ చేసి రెవెన్యూ వారి సమక్షంలో వాటిని సీజ్ చేసి తదుపరి దర్యాప్తు నిమిత్తం మాకు అప్పజ అప్పగించడం జరిగింది. దీని మీద ఇమీడియట్గా మేము కేసు నమోదు చేసి ముద్దాయిల కోసం ఒక రెండు టీములు కూడా పంపించున్నాము. వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడి ప్రభుత్వం యొక్క నిధుల్ని దుర్వినియోగం చేసే వారిపై కఠినమైన చట్టాలను ఉపయోగించి వారిపై మా సుపీరియర్ ఆఫీసర్స్ నోటీసులో పెట్టి రౌడీ షీట్లు కూడా ఓపెన్ ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గమనించి మీ మీ ఏరియాల్లో ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు జరిగినట్లయితే పోలీసు వారికి ఇన్ఫామ్ చేసినట్లయితే ఇమీడియట్గా మేము వాటిపై తగు చర్యలు తీసుకొని ప్రభుత్వం యొక్క నిధులను సక్రమంగా సక్రమైన మార్గంలో ఉపయోగపడేలాగా చర్యలు తీసుకోవడానికి మా వంతుగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సహాయం చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రెండు ప్రధాన పార్టీల్లోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా వైకాపా నుండి తెదేపాలోకి వలస వచ్చారు. పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామానికి చెందిన ఇరవై ఐదు మంది వైసీపీ కార్యకర్తలు తెదేపా గూటికి చేరారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెన్న వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులమయ్యామన్నారు. బడుగు బలహీన వర్గాలకి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు అండగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ వెన్న వెంకటరెడ్డి, నాయకులు ఏరువ చిన్నకోటిరెడ్డి, దుగ్గెంపూడి కొండారెడ్డి, గొట్టం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. మార్కాపురం పట్టణంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డులలో జన్మభూమి మా ఊరు కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ రవీంద్ర ఆధ్వర్యంలో జన్మభూమి ప్రతిజ్ఞ చేశారు. ప్రభుత్వ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి Sasanala Veerabrahmam, municipal chairperson Vakkalagadda Radhika Mallikarjuna, councillor Vakkalagadda Mallikarjuna, special officer Lakshmi Sudha, I C D S C D P O Lakshmidevi, పలువురు అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ, అలాగే రెవెన్యూ కానీ, అలాగే హౌసింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ మీరు అర్జీ రూపంలో ఇవ్వచ్చు. అదే అయితే మనము లేకపోతే కనుక ఈ డిపార్ట్మెంట్ మనం పోయే పరిస్థితి వస్తుంది. అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు లేకపోవడం వల్ల దానివల్ల ఇబ్బందులు కలగకుండా మీరే తెలుసుకోండి అని చెప్పి ఈ రోజు మనందరూ వాళ్ళందరినీ మన దగ్గర పంపించారు. వీళ్ళందరూ కూడా మీ యొక్క సమస్యలు తెలుసుకొని ఈరోజు ఐదు జన్మభూములుగా మీకు సమస్యలు పరిష్కారం చేస్తూనే ఉన్నారు. దానికే ఉదాహరణ ఇప్పుడే చెప్పారు మన మున్సిపల్ ఆర్ఐ వెలి గారు, రాష్ట్రంలోనే మార్కాపూర్లో స్టేట్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నామని చెప్పి చెప్పారు. దీనికి కారణం ఒకటే, మా సిబ్బంది కానీ అలాగే మార్కాపూర్ పురపాలక సంఘంలో నుండి అన్ని డిపార్ట్మెంట్ల వారు కానీ బాగా పనిచేస్తుండబట్టే మీ యొక్క సమస్యలు తీరుతున్నాయి. తర్వాత మీరు కూడా వచ్చి పాజిటివ్గా అన్నిటికీ మాకన్ని మంచి జరుగుతుంది, ఇబ్బంది లేదని చెప్పబట్టే ఈ యొక్క కీర్తి మార్కాపూర్ మున్సిపాలిటీకి వచ్చింది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం తొమ్మిదో వార్డు షాదీఖానాలో జన్మభూమి మా ఊరు కార్యక్రమం నిర్వహించారు. పలు సమస్యలపై ప్రజలు అర్జీలను అధికారులకు అందించారు. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. అంగన్వాడీ టీచర్లు గర్భిణీ స్త్రీలకు సీమంతాలు జరిపారు. ఈ కార్యక్రమంలో municipal manager Nasir Hussain, councillor Rahmat B, ఇతర శాఖల అధికారులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
పెద్దారవీడు మండలంలో జన్మభూమి మా ఊరు కార్యక్రమాలు నిర్వహించారు. రామాయపాలెంలో ఎంపీడీఓ ఎం శివయ్య అధ్యక్షతన జరిగింది. గ్రామంలోని నూతనంగా పన్నెండు మందికి మంజూరైన కొత్త పింఛన్లు, ప్రొసీజర్ పత్రాలను అందించారు. స్థానికవరంలో తహసీల్దార్ దిలీప్ కుమార్ అధ్యక్షతన గ్రామసభ జరిగింది. నూతనంగా మంజూరైన ఇరవై ఒక్క మందికి పింఛన్లు, ప్రొసీజర్ పత్రాలు డిప్యూటీ డీఈఓ వెంకటరెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, నాయకులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద నాగులవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఐడియల్ గణిత క్లబ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పాఠశాల గణిత ఉపాధ్యాయుడు కె వేణుగోపాల్ మాట్లాడుతూ గణిత శాస్త్ర విభాగాలకు సంబంధించి వివిధ ప్రదర్శనలు ఉన్నాయన్నారు. ప్రయోగాలను విద్యార్థులచే రూపొందించి ప్రదర్శన ద్వారా వివరించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ప్రభాకరరావు ఉన్నారు. గణిత క్లబ్ను వివిధ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు సందర్శించారు. ప్రయోగాలను విద్యార్థులచే రూపొందించి ప్రదర్శన ద్వారా వివరించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ప్రభాకర్రావు ఉన్నారు. గణిత క్లబ్ను వివిధ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు సందర్శించారు.
మా విద్యార్థుల చేత ఏడు ఎనిమిది తొమ్మిది పది ఆ విద్యార్థుల చేత గత సంవత్సర కాలంగా ప్రాజెక్ట్ వర్క్ రూపంలో అయితేనేమి, వర్కింగ్ మోడల్స్ అయితేనేమి, డిస్ప్లే మోడల్స్ అయితేనేమి గణితానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేసినటువంటి ప్రాజెక్టులను ఆ పిల్లలు ఈరోజు మన ఎగ్జిబిషన్ ఈ మన ఈ స్కూల్లో ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అలాగే స్కూల్లో గణిత క్లబ్, ఐడియల్ మ్యాథ్స్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గణిత క్లబ్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పిల్లలు తయారు చేసినటువంటి వాళ్ళ వాళ్ళ మోడల్స్ని పిల్లల చేత ప్రదర్శించడం జరిగింది. మా పాఠశాల ఉపాధ్యాయులు అయితేనేమి, నికరంపల్లి ఉపాధ్యాయులు రమణారెడ్డి గారు, మిగతా వారు వచ్చి వారు చూశారు, చాలా చక్కగా ఉందని అభినందించారు. గ్రామస్తులు వారు కూడా చూశారు, వారు కూడా అభినందించారు. పిల్లలు వాళ్ళ సంతోషం చాలా సంతో పిల్లలు వాళ్ళు చేసినటువంటి ఎగ్జిబిట్స్ని చూసి మిగతా పిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎగ్జిబిట్ ప్రదర్శిస్తున్నటువంటి పిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Thank you sir.
Donakonda మండలం వెంకటాపురంలో జన్మభూమి మా ఊరు కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల తహసీల్దార్ కావేటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ నాగులపాటి శివకోటేశ్వరరావు హాజరయ్యారు. మాజీ సర్పంచి తోట కోటేశ్వరరావు కూడా హాజరై మాట్లాడారు. నాలుగున్నరేళ్లలో వెంకటాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఊరు ఆరో విడత జన్మభూమిగా వచ్చి మాకు జరిగిన అభివృద్ధి పనులు కావాల్సినవి అన్నీ అధికారులు వినయంగా చెప్పి ఉన్నారు. అలాగే గతంలో ఎప్పుడు ఒక యాభై సంవత్సరాల నుంచి లేని రోడ్డును ఒక ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు తారు రోడ్డును నిర్మించింది. అలాగే మాకు ఎప్పుడు సీసీ రోడ్డు అంటే అసలు ఎరగము మేము, అంత గుంతలు గుంతలుగా ఉండేవి. అట్లాంటి సీసీ రోడ్లు మొత్తం ఊరు మొత్తం పోసింది. అలాగే పోతే ఎన్టీఆర్ జలసిరిలో సుమారు ముప్పై ఎనిమిది నలభై బోర్లు మా ఊరికి వచ్చేసినాయి. అన్ని సౌకర్యాలు, కరెంటు రెండు ఎస్సీ కాలనీ కరెంటు లేదు ఇంతకుముందు. ఎప్పుడో పది సంవత్సరాలు ఊరు కాలిపోయి వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నా. మినిస్టర్ గారు మా జిద్దా గారు వచ్చినాక, మినిస్టర్ గారు వచ్చినాక మాకు కరెంటు రెండు పల్లెలకి వేయించాడు, ఊర్లో కొలవలు వేయించారు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఒక సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయించాడు మా ఈ నాలుగు పల్లెలు కలిపి. మాకు అన్ని సౌకర్యాలు బాగా చేశారు. పోతే రుణమాఫీ చాలా పడింది మా ఊరికి, కోటి రూపాయల దాకా పడింది. ఇలాగ అన్ని పంటల బీమా వర్తించింది. పోతే కరువు పం కరువు నష్టపరిహారం కూడా ఇచ్చారు మాకు. మా ఊరు బాగా డెవలప్ చెందిందని నేను తెలియ చేసుకుంటున్నాను.
సంక్షేమ పథకాలు పారదర్శకంగా అమలు చేస్తున్నట్లు జన్మభూమి నోడల్ అధికారులు ఎంపీడీఓ గంగాధర్, తహసీల్దార్ విజయలక్ష్మిలు అన్నారు. పుల్లెల చెరువు మండలంలోని గంగవరంలో జన్మభూమి మా ఊరు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు ప్రభుత్వ పథకాలను వివరించారు. ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five.
నమస్కారం, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద నాగులవరం గ్రామంలో ఈ నెల మూడవ తేదీ జరిగిన విషయం తెలిసిందే. ఎస్సీ కాలనీకి చెందిన కాలేబు, మార్కాపురం పట్టణానికి చెందిన నలుగురు యువకుల మధ్య అప్పట్లో వివాదం జరిగింది. దీంతో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు కావడంతో Markapuram incharge D S P Venugopal case విచారణ చేపట్టారు. పెద్ద నాగులవరం గ్రామానికి వెళ్లి గొడవకు సంబంధించి ఎస్సీ కాలనీ వాసుల్ని విచారించారు.
ఉంటుంటే మా ఆయన బేల్దారి మేస్త్రి అయితే చేయటానికి వచ్చినాం. ఫంక్షన్ ఉంది కదా అని ఉన్నాం సార్.
ఏమవుతారు మీరు ఆయనకి?
మా బాబాయ్ సార్.
ఏం జరిగిందమ్మా?
మా బాబాయ్ అక్కడ భోజనాలు వడ్డిస్తున్నారు సార్. మేము తినేసి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి ఇంట్లో అక్కడ మేము మా జేజమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం. ఇక్కడ ప్లాస్టింగ్ చేయించుకుంటున్నాం. వాళ్ళు ఊర్లో నుంచి ఆవేశంగా తిట్టుకుంటూ వస్తున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు వస్తున్నారేమని మేము సైలెంట్గానే ఉన్నాం. సైలెంట్గా ఉన్నాం. మా బాబాయ్ అక్కడ అన్నం వడ్డిస్తుండే కానీ మేము ఇంకా ఆయన వడ్డిస్తారు కదా, ఆయనతో వాళ్ళకి ఏం పని లేని మేము సైలెంట్గా ఇంట్లోనే ఉన్నాం. తర్వాత గొడవ పెద్ద జరుగుతుంటే ఇక్కడ వరకు వచ్చి చూసినాం. చూస్తే మా బాబాయ్ మా బాబాయ్ కింద పడి ఉన్నాడు. ఆయన ఎవరు అలే మా బాబాయ్ ఎందుకు పోతాడు వాళ్ళ జోలి అని, మా బాబాయ్ జోలికి వాళ్ళు ఎందుకు వస్తారులే అని మేము సైలెంట్గానే ఇంటికి వెళ్ళిపోయినాం. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తర్వాత అక్కడి నుంచి చిన్న పిల్లలందరూ మా బాబాయ్ని మీ బాబాయ్ని కొడుతున్నారు అనేసరికి నేను, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న, మా ఇంటి వాళ్ళం అందరం పోయినాం. పోయేసరికి మా బాబాయ్ని.
పెద్ద దోర్నాల మండలం చిన్న గుడిపాడులో జన్మభూమి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం ఆర్డీఓ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. M P D O Srinivasarao, Janmabhoomi special officer S K Khader Basha పాల్గొన్నారు. అధికారులు ప్రభుత్వ సంక్షేమ పథకాలను మరియు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు నిర్వహించారు. చిన్న గుడిపాడు రైతులకు రెండు రైతు రథాలను ఆర్డీఓ రామకృష్ణారెడ్డి అందించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రత్నకుమారి, ఎంపీటీసీ గుండపనేని సుబ్బు పాల్గొన్నారు. కొమరోలు పంచాయతీ కార్యాలయంలో జన్మభూమి మా ఊరు కార్యక్రమం జరిగింది. ఎంపీడీఓ నరసయ్య, తహసీల్దార్ వెంకటేశ్వర్లు పలు ప్రభుత్వ పథకాల్ని గురించి వివరించారు. ముఖ్య అతిథిగా ఎంపీపీ కామూరి అమూల్య పాల్గొన్నారు. అధికారులు తమ తమ శాఖల సంక్షేమ పథకాలు వివరించారు. మెడికల్ క్యాంప్, అంగన్వాడీ పోషక పదార్థాలు, పశు శిబిరం నిర్వహించారు.
కరెంటు డిజిటల్ తరగతులు డిజిటల్ తరగతులు అంటే మనం ఒక ఒక అంశానికి సంబంధించి పాఠశాలల్లో ఆ టీచర్ని లో మరి డిజిటానికి కావాల్సినటువంటి డిజిటల్ రాష్ట్ర రాష్ట్ర లెవెల్లో వ్యాయామ విద్య అంటే ఫిజికల్. అందుకే పిల్లల్ని ప్రైవేటు బడికి గవర్నమెంట్ బడికి వ్యత్యాసం ఎందుకంటే మన ప్రైవేట్ బడిలో చదివినటువంటి వాళ్ళు పిల్లలు బాయిలర్ కోడితో సమానం అనేది మనం తెలుసుకోవచ్చు. అది సెన్సిటివ్ గా ఉంటారు పిల్లలు.
ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని పలు గ్రామాల్లో మార్కాపురం ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. ఎక్సైజ్ సిఐ దేవరకొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. ఐదు లీటర్ల నాటుసారా విక్రయిస్తూ కడపరాజుపల్లి గ్రామానికి చెందిన జొన్నగొర్ల అంకాలమ్మ పట్టుబడ్డారు. బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న చింతల అగ్రహారం గ్రామానికి చెందిన పిక్కిలి వెంకటయ్య నుంచి పన్నెండు మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇరువురిపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. జన్మభూమిలో వచ్చే అధికారులు అన్నీ చేస్తామంటారు, కానీ ఒక్కటీ చెయ్యరు. కాళ్ళరిగేలా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. దీంతో గ్రామ సభలు మనకొద్దు అంటూ తర్లుపాడు మండలం పోతలపాడు జన్మభూమిలో గందరగోళం నెలకొంది. తర్లుపాడు మండలం పోతలపాడులో జన్మభూమి మా ఊరు కార్యక్రమం రసాభాసగా జరిగింది. ఈ కార్యక్రమానికి పంచాయతీ ప్రత్యేక అధికారి ఆర్డబ్ల్యూఎస్ఏఈ జ్యోతి సుజనా రాకపోవడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి సమస్యపై అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం రెవెన్యూ అధికారిపై కూడా అసహనం వ్యక్తం చేశారు. రేషన్ కార్డు కొరకు ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా న్యాయం చేయలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జన్మభూమి మా ఊరు గ్రామసభలు అనవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మండల M P D O P Krishna, M P P Pulivemula Yesudasu తదితరులు పాల్గొన్నారు.
జ రేషన్ కార్డు డివైడ్ గురించి ఇప్పటికి నాలుగైదు సార్లు జన్మభూమి కమిటీ జన్మభూమి మీటింగ్లో పెట్టామండి. ఇది చివరి దశ, ఆరో దశ జన్మభూమి కమ్ మీటింగ్ అని చెప్తున్నారండి. ఇప్పటికి జన్మ జన్మభూమి కమిటీలో బియ్యం కార్డులు పెట్టిన తర్వాత ఇప్పటికి మాకు శాంక్షన్ కాలేదండి. పైన ఏమో చంద్రబాబు గారు రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళు అందరికి ఇస్తున్నామని పైన మీటింగ్లో చెప్తున్నారండి. ఈ తర్లుపాడు మండలంలో అధికారులు ఏమో రాలేదని చెప్తున్నారండి. అంటే చంద్రబాబు వైపు ప్రభుత్వం వైఖరి తప్పుదోవ పట్టిస్తున్నారా? ఈ రాజ ఈ రెవెన్యూ శాఖ అధికారులు ఏమన్నా తప్పు తప్పుదోవ మమ్మల్ని పట్టిస్తున్నారా? వీళ్ళ నిర్లక్ష్యం వల్ల మాకు రేషన్ కార్డులు రావట్లేదు సార్ అని మేము అడుగుతున్నామండి. కనీసం మాకు కరెక్ట్గా రేషన్ కార్డుల గురించి మాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. ఇప్పుడు అది కాక మా ఊర్లో కనీసం ముప్పై నలభై ముప్పై నలభై రేషన్ కార్డులు డివైడ్ గురించి కనీసం నా ద్వారానే ఒక ఏడెనిమిది రేషన్ కార్డుల డివైడ్ గురించి ఖచ్చితంగా నేను ఇప్పుడు జ ఈరోజు జన్మ జన్మభూమి కమిటీ ఆరో విడతలో కూడా నేను ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చి వచ్చామండి. ఇదన్నా చేస్తారా లేకపోతే ఇంతేనే రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంతో మమ్మల్ని వదిలేస్తారండి.
ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బీఈడీ పరీక్షలు రాష్ట్రంలో ప్రశాంతంగా ముగిశాయి. మార్కాపురం పట్టణంలోని సాధన డిగ్రీ కాలేజ్, వేమన మహిళారెడ్డి కళాశాలలో బీఈడీ పరీక్షలు జరిగాయి. ఈ సందర్భంగా కళాశాలల ప్రిన్సిపల్స్ మాట్లాడుతూ మాస్ కాపీయింగ్, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షలు జరిపామని అన్నారు. సాధన డిగ్రీ కళాశాల chief superintendent B Sridhar Kumar, principal doctor Madhusudan Reddy, మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ భారతమ్మలు పర్యవేక్షించారు. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఉదయ్ న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.